హాయ్ అండి రైతన్నలు, ఒక్కసారి మీరైతే మన మిర్చి చూడండి ఒకసారి ఏ విధంగా అయితే ఉందో. ఇది వచ్చేసి మనకైతే సెకండ్ కాప్ అయితే కట్ అయితే చేపిస్తున్నామండి. గతంలో కూడా మనం కట్ చేసినప్పుడు వీడియో అయితే పెట్టాను కదా, మళ్ళీ సెకండ్ టైం కూడా పెట్టాలని చూపిస్తున్నా. ఒకసారి మీరైతే చూడండి, మనకి కాయ అనేది ఏ విధంగా ఉంది, అలాగే కాయ రంగు ఎలా ఉంది మీకు అయితే చూపించాలి. ఒకసారి మీరు చూడండి. సో చూస్తున్నారు కదా, మనకి ప్రతి కాయ వచ్చేసి 5 అంగాల దగ్గర అయితే వచ్చిందండి. ఒకసారి కెమెరా దగ్గర అండి. సో చూస్తున్నారు కదా, మనకి తాళ్ళు శాతం అయితే కొంచెం తక్కువ అయితే ఉంది. కాకపోతే మనకి కాయ రంగు అనేది చాలా బాగుందండి. కాకపోతే మనకి ఇప్పుడు అదృష్టానికి రేట్లు ఏమి సరిగా లేకున్నా సరే సరుకు అనేది చాలా వరకు అయితే రైతుల దగ్గర అయితే బాగుందండి. సో మనం అయితే గత కొద్ది రోజుల నుంచి మార్కెట్ కూడా వెళ్తున్నాం కాబట్టి సరుకు బాగానే తీసుకొస్తున్నారు. కాకపోతే మనకు రేట్ల విషయంలో కొంచెం అది డౌన్ ఉన్నా సరే ఈ సంవత్సరం అయితే రైతులందరికీ చాలా వరకు అయితే బాగానే అయితే మిర్చి అయితే కాయడం అయితే జరిగిందండి. యావరేజ్గా చూసుకుంటే 25 క్వింటాలు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వెరైటీ గురించి మీకైతే చెప్పాలి కాబట్టి ఇది వచ్చేసి మనకైతే కార్తికేయ నుంచి 855 అనే వెరైటీ అయితే మనం వేసుకున్నాం. మన ఛానల్లో ఆల్రెడీ మనం అయితే తోట మీద కూడా వీడియో అయితే చేసాం. ఆ వీడియో ఒక్కసారి మీరైతే వెళ్ళి చూడండి. ఈ కార్తికేయ వెరైటీలో నాకు అనుభవం ప్రకారం చూసుకుంటే మనకి ఏంటంటే కాయ సైజు ఏదైతే స్టార్టింగ్ ఉందో చివరి వరకు అదే సైజు అయితే మనకైతే రావడం అయితే జరిగిందండి. ఆల్రెడీ మీకు ఏ విధంగా పెట్టుబడి అవుతుందో మనకు కూడా అదే విధంగా పెట్టుబడి అవుతుంది. దీంట్లో స్పెషల్ ఏం లేదు, మన ఎకరానికి బట్టి పెట్టుబడి అయితే ఉంటుంది. కాకపోతే బరువు రావడానికి ఏదైతే కార్తికేయ 855 ఉందో ఈ బరువు రావడానికి దాంతోపాటు కలరు అలాగే చాలా వరకు అయితే బెస్ట్ అయితే ఉందండి. మనం వేరే సీడ్తో పోల్చుకుంటే ఈ సీడ్ అనేది కొంచెం బెటర్గా అయితే ఉంది. 855 మనం వేసుకున్నాం. మీకు కావాలంటే తోట కూడా చూపించాలంటే చూపిస్తా. కాకపోతే ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, దీంట్లో గింజ శాతం కూడా మనకైతే చాలా వరకు అయితే ఉందండి. కొన్ని కొన్ని దాంట్లో మనకైతే గింజలు అయితే తక్కువ ఉంటాయి, కాకపోతే దీంట్లో బాగుంది. అలాగే బరువు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మన మార్కెట్ వెళ్ళిన తర్వాత ఎన్ని క్వింటల్ అవుతుంది మన ఎకరానికి అనే విషయాలు కూడా మనం అయితే చెప్తాం. గతంలో కూడా వచ్చేసి మనమైతే ఫస్ట్ కాపు ఒక ఎకరానికి 13 క్వింటల్ అయితే అమ్మేసినాం. సో ఈసారి ఎన్ని క్వింటల్ అయితే చూడాలి. ఆ లిస్ట్ కూడా మనమైతే ఇంకో షార్ట్ వీడియోలో నేనైతే పెడతా. మనకి ఎకరానికి ఎంతవరకు దిగుబడి వచ్చింది అనే విషయం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాం. రైతన్నలు ఇది వచ్చేసి మనమైతే ఏరకుండా ఉన్న కాయలు ఇవి. మనం ఏరిన తర్వాత వచ్చేసి తాలు శాతం అనేది ఈ విధంగా ఉందండి. కొన్ని కొన్ని మచ్చకాయలు ఉన్నాయి కదా, అలాగే తెంపినప్పుడు వచ్చేసి ఈ పండుకాయలు కూడా తెంపేస్తున్నారు కాబట్టి మనకైతే ఇది కొంచెం పుల్లికాయ లెక్క మనకైతే అయితే కాబట్టి దీన్ని తాలు శాతంలో వేసేస్తున్నాం. సో ఈ విధంగా అయితే మనకైతే ఉందండి. చాలా అంటే చాలా డ్రై సరుకుగా మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. సో మనకైతే రంగు కానీ కాయ సైజ్ కానీ కాయ బరువు కానీ మనకు కార్తికేయ 855లో కొంచెం బాగానే ఉందండి. మీరైతే వేసుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి మన సీడ్ గురించి అంటే మన వాట్సాప్ నెంబర్కి మీరైతే కాల్ అయితే చేయండి. తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మన తెలంగాణలో దాదాపు ఎక్కడైనా దొరికిద్ది ఈ విత్తనం, మీకు కావాలంటే తీసుకోవచ్చు అండి. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.